Hi friends, welcome to Sai Pavani recipes. నేను మీ పావని. ఇవాళ నేను మీకు దొండకాయ ఫ్రైని క్రిస్పీగా ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా అప్పుడప్పుడు ఇలా కొంచెం క్రిస్పీగా కొంచెం స్పెషల్గా ట్రై చేశారంటే ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. పప్పు, సాంబారు, ఏమైనా పచ్చళ్ళు అవన్నీ చేసుకున్నప్పుడు ఇలా dondakaya fry చేశారంటే టేస్టీగా ఉంటుంది. ఈ దొండకాయ ఫ్రైని ఎక్కువగా కర్రీ పాయింట్లో కానీ ఫంక్షన్స్లో కానీ ఎక్కువగా చేస్తారండి. ఇలా క్రిస్పీగా ఉండే ఈ దొండకాయ ఫ్రైని మనం ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను నేను. ఈ dondakaya fry చేయడం కోసము నేను ఇక్కడ హాఫ్ కేజీ dondakayalu తీసుకున్నాను. తీసుకుని వీటిని నీట్గా వాష్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా వీటికి తొడియాలని తీసేసుకుని మధ్యలో కట్ చేసుకుని ఒక హాఫ్ ని త్రీ పీసెస్ గా కట్ చేసుకోవాలండి. మరీ లావుగా ఉన్నా కూడా దొండకాయ మనకి ఉడకదు కాబట్టి వీలైనంత సన్నగా కోసుకోవడానికి ట్రై చేయండి. అందుకోసం నేను ఇక్కడ హాఫ్ దొండకాయని త్రీ పీసెస్ గా వచ్చే విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇలాగే అన్ని దొండకాయల్ని కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా నేను అన్ని దొండకాయల్ని ఒకే సైజులో కట్ చేసుకున్నాను. ఇలా దొండకాయలన్నింటినీ నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ముందుగా మ్యారినేట్ చేసుకోవాలండి. అప్పుడే మనకి ఇందులోకి ఉప్పు కారాలన్నీ నీట్గా పడతాయి. మ్యారినేట్ చేయడం కోసం ఇప్పుడు ఇందులోనే ఒక ఫోర్ టేబుల్ స్పూన్ శనగపిండి, రెండు మూడు స్పూన్ల బియ్యం పిండి, కొంచెం పసుపు, one and half tablespoon కారం, one tablespoon salt, one tablespoon అల్లం వెల్లుల్లి పేస్టు, ఇలా అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం సేపు మ్యారినేట్ చేసుకోవాలండి. మీ టైంని బట్టి మినిమం హాఫ్ అన్ అవర్ అయితే ఇలా మ్యారినేట్ చేసుకున్నామంటే ఇందులోకి ఉప్పు కారాలన్నీ నీట్గా పడతాయి. మినిమం హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ ఎంతసేపు అయినా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఇలా వన్ అవర్ తర్వాత తీసి చూస్తున్నాను. ఇప్పుడు ఈ మ్యారినేట్ అయిన దొండకాయలతో ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాము. అందుకోసము గ్యాస్ మీద ఒక బాండలు పెట్టుకుని అందులో డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి, లేకపోతే మనం వేసిన ఈ దొండకాయ పీసెస్ అన్నీ బాండలు అతుక్కుంటాయి. కాబట్టి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకుని ఉన్న దొండకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని ఇలా విడివిడిగా వేసుకోవాలండి. అన్నీ ఒక్కసారిగా వేసేయకూడదు, అతుక్కుని పోతాయి. కాబట్టి కొంచెం కొంచెంగా వేసుకోవాలి. వేసుకుని వీటిని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మరి ఫ్లేమ్ని హైలో పెట్టుకున్నారంటే రెడ్గా ఫాస్ట్గా వచ్చేస్తుంది, లోపల దొండకాయ అనేది కుక్ అవ్వదు. కాబట్టి మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని నీట్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి దొండకాయ లోపల దాకా బాగా ఫ్రై అవుతుంది, పైన కూడా మంచి గోల్డ్ కలర్ వస్తుంది. ఇలా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని నీట్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఇక్కడ నాకు బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు తీసేసుకోవాలి. మరీ ఎర్రగా అయిపోయాయంటే మాడిపోతాయండి. కాబట్టి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు తీసేసుకోవాలి. ఇలాగే మిగిలిన దొండకాయ ముక్కలన్నింటినీ వేసుకొని వాటిని కూడా మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు లో టు మీడియం పెట్టుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా దొండకాయ ముక్కలన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ బౌల్ వేరుశనగ పల్లీలు తీసుకుని వాటిని వేసుకొని మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని తీసేసి మనం ఫ్రై చేసి పెట్టుకుని ఉన్న దొండకాయ ముక్కల మీద వేసుకోవాలి. కొంచెం కరివేపాకుని నీట్గా కడుక్కొని తుడుచుకొని వేసుకున్నానండి. ఆయిల్లో వాటర్తో వేసామంటే ఆయిల్ అంతా పైన పడుతుంది కాబట్టి వాష్ చేసుకొని తుడుచుకొని అప్పుడు ఇలా ఫ్రై చేసుకోవాలి. దొండకాయ ఫ్రైకి కరివేపాకు వేసామంటే టేస్ట్, స్మెల్ చాలా బాగుంటాయండి. కాబట్టి ఇలా కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకొని అందులో వేసేసుకోవాలి. చూడండి, ఒకసారి ఇలా ఇంచి చూస్తున్నాను, దొండకాయ లోపలి దాకా బాగా ఫ్రై అయిపోయింది. ఈ పల్లీలు కరివేపాకుని లైట్ గా మిక్స్ చేసుకుని డైరెక్ట్ గా సర్వ్ చేసుకోవడమేనండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మనము ఎప్పుడైనా పప్పు, సాంబారు, రసము లేదా పచ్చడి ఇలాంటి ఐటమ్స్ ఏమైనా చేసుకున్నప్పుడు సైడ్ డిష్ గా ఏమైనా ఫ్రై చేసుకుంటాం కదా, అలాంటప్పుడు దొండకాయ ఫ్రైని ఎప్పుడు రొటీన్ గా కాకుండా కొంచెం స్పెషల్ గా ఇలా చేసి పెట్టామంటే ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. కాబట్టి ఒకసారి మీరు కూడా ఇలా దొండకాయ ఫ్రైని ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా సింపుల్ గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నా నోటిఫికేషన్స్ ముందుగా రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయాలండి. అప్పుడే మీకు నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు ముందుగా వస్తుంది. మీరు కూడా ఇలాగే దొండకాయ ఫ్రైని ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా నాకు కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.